నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
విద్యుత్ అమరవీరుల స్ఫూర్తితో విద్యుత్ సంస్కరణలపై పోరాటం చేయాలి వామపక్ష పార్టీలు. పల్నాడు జిల్లా అమరావతి విద్యుత్ ఉద్యమంతో అసువులు బాసిన అమరవీరుల స్ఫూర్తితో విద్యుత్ సంస్కరణ, స్మార్ట్ మీటర్ల బిగింపు, విద్యుత్ ఛార్జీల పెంపుకు వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమించాలని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. పెద్దకూరుపాడు నియోజకవర్గ పరిధి అమరావతిలో సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలో విద్యుత్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమం జరిగింది. తొలుత అమరవీరుల చిత్రపటానికి రాధాకృష్ణమూర్తి పూలమాల వేసి నివాళులు అర్పించారు. నియోజకవర్గ సిపిఎం కార్యదర్శి బి సూరిబాబు, సిపిఐ కార్యదర్శి మనుగోడు శ్రీనివాసులు పాల్గొని మాట్లాడుతూ రెండు వేల సంవత్సరం నాటి ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలో సంస్కరణల పేరుతో విద్యుత్ ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచిందని, దీనికి నిరసనగా వామపక్ష పార్టీలు దశల వారీగా ఆందోళన చేయనున్నామని, చివరిగా చలో అసెంబ్లీ పిలుపునిచ్చిన నేపథ్యంలో హైదరాబాద్లో బషీరాబాద్ వద్ద నాటి ప్రభుత్వం పోలీసు కాల్పులు జరిపి ముగ్గురు ఉద్యమకారులను బలిగొన్నదని, ఈ ఉద్యమం ఫలితంగా నాటి ప్రభుత్వం ఎన్నికల్లో ఓడిపోయిందని అన్నారు. మరలా అదే విధానాలను నేటి ప్రభుత్వాలు కూడా అమలు జరుగుతున్నాయని, ఈ విధానానికి వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
విద్యుత్ రంగం అనేది ప్రభుత్వం చేతుల్లో ఉండాలి, ప్రైవేటు పరం కాకూడదని, ప్రైవేటు పరంగా చేస్తే ప్రైవేటు వారి దగ్గర నుంచి అత్యధిక యూనిట్లు కొనుగోలు చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి ఆ ప్రైవేటు విద్యుత్ యూనిట్లు యూనిట్లు కొంటే ఆ ప్రైవేటు సంస్థలు అనేది ప్రజలపైన భారాలు మోపుతుంది. కాబట్టి ఈ విద్యుత్ సంస్కరణని ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడవు. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద విద్యుత్ ఛార్జీలు భారాలు మోపుతారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది కమ్యూనిస్ట్ పార్టీలు, దానికి తోడు ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు ప్రైవేటు పరం చేయొద్దు, ప్రజలపైన విద్యుత్ భారాలు మోపవద్దు, ప్రజలు నష్టపోతారు. కాబట్టి మూడు నెలల పాటు రాష్ట్రంలో వివిధ రూపాల్లో వివిధ వివిధ పద్ధతులు పెద్ద ఎత్తున మూడు నెలల పాటు వామపక్ష పార్టీలు, దాని తోడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తం మీద పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించిన సందర్భం ఆ రోజు ఉంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు అనేక పోరాటాలు చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకుకి తల వంచింది తప్ప ప్రజా ఉద్యమాలకి రాష్ట్ర ప్రభుత్వం అనేది తల వంచలేదు. శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రంలో ప్రజలపైన భారం తగ్గించాలని కమ్యూనిస్ట్ పార్టీ మూడు నెలల పాటు అనేక రూపాలు పోరాటం.
ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దిగిరానందున చివరిలో చలో హైదరాబాదు వామపక్ష పార్టీ, కాంగ్రెస్ పార్టీలు పిలుపుగా ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున లక్షలాది మంది వివిధ రైలు ఎక్కి, వివిధ బస్సులు ఎక్కి కార్మికులు, రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున రెండు లక్షల మంది హైదరాబాద్ చేరుకుంటే ఆ హైదరాబాద్ నుంచి చేరిన జనాభా మొత్తం కూడా అయ్యా చంద్రబాబు నాయుడు గారు మేము విద్యుత్ ఛార్జీలు భరించలేకపోతున్నాము, మీరు వెనక్కి తీసుకోండి శాంతియుతంగా వామపక్ష పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోరాటం ఫలితంగా శాంతియుతంగా బషీరాబాద్ దాటి వస్తుండండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్య పోరాటాన్ని అణిచివేయటం కోసమే రెండు వేల సంవత్సరం ఆగస్టు ఎనిమిదో తారీఖున పెద్ద ఎత్తున పోలీసు బలగాల్ని మోహరించి భాష వాయువులు, లాఠీ చార్జీలు, ఫిరంగులు నియంత్రణంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రోజు అణిచివేసింది. ఆ అణిచివేత క్రమంలోనే పోలీసు వారి చేతుల్లో, పోలీసు వారి కాల్పుల్లో బాలస్వామి మొట్టమొదటి తోటాకి బలైపోయారు. బాలస్వామి అంటే ఎవరో కాదు, మన సత్తెనపల్లి నివాసి. ఆ సత్తెనపల్లి నివాసి హైదరాబాద్ లో పొట్టకూట కోసం హోటల్లో పనిచేస్తా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఆ కార్యకర్త అందుకొని ఆ ఉద్యమంలో పాల్గొంటే మొట్టమొదటి తుపాకీ బాలస్వామి గుండెకు దూసుకుపోయి బాలస్వామి అమరులయ్యాడు. అదేవిధంగా సిపిఎం కార్యకర్త విష్ణువర్ధను ఖమ్మం జిల్లా, ఆయన రెండో కలుపులో పోలీస్ కలుపులో చనిపోయాడు. సత్తెనపల్లి బాలకృష్ణ ఆయన కంచి దాటి వస్తుంటే పోలీసులు లాఠీ, ఫైబర్ లాఠీలతోటి ఆయన తలని బద్దలుగా పగలగొట్టేపాటికి మూడు రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతా సత్తెనపల్లి రామకృష్ణ చనిపోయాడు. ఈ ముగ్గురు విద్యుత్ పోరాటంలో చనిపోవటం వల్ల రాష్ట్రంలో పది సంవత్సరాల పాటు ప్రజలపైన విద్యుత్తు భారాలు పడకుండా ఉన్నాయంటే ఆ వీరులు పోరాటం త్యాగ ఫలితంగానే. అంతేకాదు, తర్వాత తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ప్రపంచ బ్యాంక్ విధానాల్ని నేను అమలు పరచను, ప్రపంచ బ్యాంక్ విధానాల్ని వెనక్కి నెడతానని పది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రపంచ బ్యాంక్ అనేది పేరెత్తుకున్నారంటే అది అమరవీరులు త్యాగాల పోరాట ఫలితంగా ఈ రోజు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మళ్ళీ ఈ రోజు ప్రపంచ బ్యాంక్ పేరు వినపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్రం రోడ్డు బడ్జెట్ లో ఉంది కాబట్టి ప్రపంచ బ్యాంక్ వద్ద ఈ రోజు రాజధానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకోబోతున్నాడు. ఇది కేంద్ర ప్రభుత్వం సహకరించింది. మనం అంటా ఉన్నాం అప్పు కాదు, ఆ రాజధాని డెవలప్మెంట్ కోసం గ్రాండ్ గా తీసుకోమని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు అదే విద్యుత్ సంస్కరణలు అమలు చేసి ట్రూ ఆఫ్ ఛార్జీల పేరు మీద ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన జగన్మోహన్ ప్రభుత్వం కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా విద్యుత్ ఛార్జీ పెడితే పెద్ద ఎత్తున ఇదే సెంటర్లు వామపక్షాలు పెద్ద ఎత్తున పోరాటం చేసినాయి. అంతేకాకుండా మళ్ళా సంస్కరణలు రేటు పరం తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు స్మార్ట్ మీటర్లు వస్తున్నాయి. ఈ స్మార్ట్ మీటర్లు షిరిడి సాయిబాబా ఒప్పందంతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ప్రభుత్వం సమస్యల్ని రేటు పరం చేయడం కోసం కూడా ఈరోజు స్మార్ట్ మీటర్లు వస్తున్నాయి. స్మార్ట్ మీటర్లు అనేది తెలిసే ఉండింది. ఈ రోజు మన ఫోన్కి ఎట్లా ఛార్జింగ్ పెట్టుకున్నామో ఆ స్మార్ట్ మీటర్లు కాక వస్తే మళ్ళా ఛార్జింగ్ పెట్టుకున్నాం. మనం ముందుగానే కరెంటు విద్యుత్ మీటర్కి డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు ఉన్నంత సేపే ఆ యొక్క కరెంటు వెలిగింది. ఎప్పుడు రాత్రి పూట ఆ యొక్క ఛార్జింగ్ అయిపోతే రెండు రోజులు డబ్బులు కట్టకపోతే, మూడు రోజులు డబ్బులు పోతే ఈ మనకు ఫోన్ ఎట్టపోదు, ఫోన్ ఎట్టరాదు. ఆ కరెంటు కూడా ఆ కుటుంబాలు అంధకారం ఉంది స్మార్ట్ మీటర్ వల్ల. ఈ స్మార్ట్ మీటర్లు రాష్ట్రంలో అమలు చేయకూడదని మనం జగన్మోహన్ గారు చెప్పాం. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి తల వంచి విద్యుత్ సంస్థల పేరుతోటి వేలాది కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది నుంచి ట్రూ ఆఫ్ ఛార్జీల పేరు మీద ఈ రాష్ట్ర ప్రజలపైన భారవాల్సింది. ఆనాడు ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విద్యుత్ సంస్కరణలు నేను అమలు చేయను, ఈ యొక్క స్మార్ట్ మీటర్లు నేను తీసుకురాను నిన్న ఎన్నికల్లో వాగ్దానం చేశాడు. ఇదే లోకేష్ బాబు గారు స్మార్ట్ మీటర్ల గంగా రైతుల గంగ పెడితే, ఇళ్ల గంగ పెడితే తగలబెట్టండి, పగలగొట్టండి ఈ నారా లోకేష్ గారు ప్రతిపక్ష కార్యకర్త నాయకుడు ఉన్నప్పుడు మాట్లాడారు. కానీ ఈ రోజు అదే కంపెనీ తోటి ఆ విజయవాడ నగరంలో స్మార్ట్ మీటర్లు గూడెంలోకి వచ్చింది. త్వరలోనే రైతులు సబ్సిడీలు కూడా ఇవ్వకుండా బోరింగ్ల పైన కూడా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. రాబోయే కాలంలో ప్రజా వ్యతిరేక విధానాలు ఏ ప్రభుత్వం సరే ప్రజానుకూల విధానం చేస్తే కమ్యూనిస్టులు ఖచ్చితంగా ఆ ప్రభుత్వం సహకరిస్తారు, మద్దతిస్తారు, సపోర్ట్ పలుకుతారు. అదే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం సరే ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేస్తే కమ్యూనిస్టులు ఎర్రజెండాలు అమరవీరుల సాక్షిగా పోరాటాలు చేస్తామని, ఆ పోరాటాలే ప్రజల లక్ష్యంగా ఉంటాయని, అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు అమలుస్తే ఏ ప్రభుత్వం సరే కమ్యూనిస్టులు ఎర్రజెండాలు కార్మికుల పక్షాన ప్రజల పక్షాన మద్దతుండి పోరాటాలు చేసి ఈ సంస్కరణని వెనుకకొట్టే ప్రయత్నం చేస్తారు. విద్యుత్ ఛార్జీలు మరలా పెంచకుండా ఫార్టీ మీటర్ అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలని ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు మీరు ఏ వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని మీరు అమలు చేయాలని ఇదే లోకేష్ గారు కోర్టులో వేశాడు. స్మార్ట్ మీటర్లకు ఒప్పందాన్ని రద్దు చేయాలని కోర్టులో వేశాడు. కానీ ఈ రోజు ఆ మాట చెప్పట్లేదు. అదే ఏ జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క విధానం చేపట్టాడు, ఇదే విధానాలు ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తా ఉంది. ఇది కరెక్ట్ కాదు. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని మార్గాలు అన్వేషించండి, మార్గాలు ప్రయత్నించండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. కమ్యూనిస్టులు ఇప్పుడు సపోర్ట్ వస్తారు, కార్మికులు ప్రజావేదికలు ఆహ్వానిస్తే కమ్యూనిస్టులు ఊరుకోరని ఈ సందర్భంగా అమరవీరుల సాక్షిగా ఏ విద్యుత్ అమరవీరులు పోరాటం చేశారో ఆ విద్యుత్ పోరాట సాక్షిగా భవిష్యత్తు కాలం విద్యుత్ యొక్క ధరలు పెంచితే పోరాటాలకు ముందుగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.